Maharashtra ముఖ్యమంత్రి పదవిపై ఉత్కంఠ వీడింది. సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ పేరు ఖరారైంది. ఈ మేరకు బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో నిర్ణయించారు. రేపు ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. fadnavis ను శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నారు ఎమ్మెల్యేలు. కాసేపట్లో మహాయుతి నేతలు గవర్నర్ను కలవబోతున్నారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని నేతలు కోరబోతున్నారు. రేపు ముంబై ఆజాద్ గ్రౌండ్ లో సీఎంగా fadnavis ప్రమాణం చేయనున్నారు.
जो वरिष्ठ लोग हैं वो कोई भी नाम का प्रस्ताव रख सकते हैं और बाद में जो जो प्रस्ताव आएंगे इसके आधार पर चुनाव की प्रक्रिया आगे बढ़ाएंगे और चुनाव करेंगे। तो आप में से जो वरिष्ठ लोग हैं कोई भी प्रस्ताव रख सकते हैं। अपना प्रस्ताव अपने को नहीं रखना है, दूसरा का प्रस्ताव रखना का मतलब यही है कि दूसरों का नाम का प्रस्ताव रखना है। तो यहां आकर प्रस्ताव रख सकते हैं और बाद में सपोर्ट के लिए भी आप बात कर सकते हैं। तो प्रस्ताव रखिए। आइए दादा।
मी महाराष्ट्राच्या विधिमंडळ गटनेतेपदी आपल्या सगळ्यांचे मित्र, आपल्या सगळ्यांचे नेते, आपल्या सगळ्यांचे मार्गदर्शक माननीय देवेंद्रजी, सरिता ताई, माननीय देवेंद्रजी, सरिताताई गंगाधरराव fadnavis यांचं नाव या ठिकाणी सुचवतो.
भारत माता की. अरे सर्वांचे हात वरती घ्या. आपला काही सनी देओलचा हात आहे का अडीच किलोचा?
Maharashtra ముఖ్యమంత్రి పదవిపై ఉత్కంఠ వీడింది. సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ పేరు ఖరారైంది. ఇక ఈ మేరకు బీజేపీ కోర్ కమిటీ సమావేశం నిర్ణయించారు. రేపు ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. fadnavis ను శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నారు ఎమ్మెల్యేలు. కాసేపట్లో మహాయుతి నేతగా నేతలు గవర్నర్ను కలవబోతున్నారు. కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని నేతలు కోరబోతున్నారు. రేపు ముంబై ఆజాద్ గ్రౌండ్ లో సీఎంగా fadnavis ప్రమాణం చేయనున్నారు. దీని గురించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ లైన్ లో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
యమున, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత ఆ బీజేపీ కూటమి మాయావతి పూర్తి ఆధిక్యత సాధించిన తర్వాత కూడా ఎవరు ముఖ్యమంత్రి అవుతారన్నటువంటి ఉత్కంఠ మాత్రం నెలకొంది. ఇటు బీజేపీ కావచ్చు, ఇటు శివసేన కావచ్చు, అదేవిధంగా ఆజాద్ ఎన్ ఎన్సిపి కావచ్చు, ఈ మూడు పార్టీలు విజయం సాధించిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అవుతారన్నటువంటిది బాగా ఆ ప్రజల్లో ఇటు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపిందని చెప్పవచ్చు. ఈ రోజుతో ఉత్కంఠ వీడింది. ముఖ్యంగా బీజేపీ అత్యధిక సీట్లు గెలిచినటువంటి మహారాష్ట్రలో బీజేపీ పక్ష నేతగా fadnavis ను ఎన్నుకున్నారు. అయితే అతన్నే ముఖ్యమంత్రిగా చేయాలన్నది బీజేపీ మొదటి నుండి నిర్ణయించుకుంది. అది చివరికి బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా ఇటు ఆ షిండేను అదేవిధంగా ఆజాద్ను ఒప్పించి fadnavis ను ముఖ్యమంత్రిగా చేసి వాళ్ళకు కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు ప్రధాన పదవులను కూడా ఈ రెండు పార్టీలకు ఇచ్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. రేపు ఆ ఆజాద్ గ్రౌండ్ లో బొంబాయిలో ఆయన fadnavis ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కొద్ది గంటల్లో గవర్నర్ కలిసి బీజేపీ, అదేవిధంగా శివసేన, అదేవిధంగా ఎన్సిపి నేతలందరూ కలిసి ఆ గవర్నర్ కలిసి వాళ్ళకు ఉన్నటువంటి ఆధిక్యతను, అదేవిధంగా రేపు తమ ప్రమాణ స్వీకారోత్సవానికి రావాలన్నటువంటి ఆహ్వానాన్ని కూడా గవర్నర్కు వివరించే అవకాశం ఉంది. ముఖ్యంగా fadnavis బీజేపీలో ముఖ్య నేతగా ఉండడమే కాకుండా ఇటు జాతీయ నాయకత్వానికి ఆ బాగా అంటే ఆ కనుసన్నల్లో ఉండేటువంటి పార్టీ నేతగా గుర్తింపు పొందినాడు. అదేవిధంగా మహారాష్ట్రలో గతంలో కూడా ఉప ముఖ్యమంత్రిగా చేసిన అటువంటి అనుభవం, మంత్రిగా చేసిన అనుభవం కూడా devendra fadnavis కు ఉంది. రేపు ఆజాద్ గ్రౌండ్ లో fadnavis ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయవలసిన కావాల్సిన ఏర్పాట్లు కూడా ఇటు బీజేపీ ఇటు ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేస్తుంది. కొద్ది గంటల్లో గవర్నర్ కలిసే అవకాశం ఉందని చెప్పవచ్చు. యమున.
Thank you Srinivas.